అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, ప్రభుత్వ పనితీరు, రాజకీయ వ్యవహారాలు, ప్రజల ఆలోచన విధానాన్ని వీటినన్నిటినీ బట్టి గమనిస్తే దాదాపుగా రెండు సంవత్సరాల తర్వాత మాత్రమే ప్రభుత్వ పనితీరు మీద మనకు ఒక అవగాహన వస్తుంది. అప్పుడు ప్రజల్లోకి వెళితే స్పష్టంగా వాళ్ళు చెప్పాల్సింది చెప్తారు. కాకపోతే మనకు కూడా కొంచెం ఆత్రం ఆగదు కాబట్టి ఈ మధ్యకాలంలో దాదాపుగా పది ఉమ్మడి జిల్లా కేంద్రాల్లో మేము తిరగడం అయితే జరిగింది. వాళ్ళ అభిప్రాయాన్ని అయితే సేకరించడం జరిగింది. దాదాపుగా ఎయిటీ పర్సెంట్ సామాన్యులు ఏం చెప్తున్నారంటే, అప్పుడే ఏ విధంగా తెలుస్తుందండి, కొద్ది రోజులు గడవాలి, దాదాపుగా పది పదిహేను సంవత్సరాలు రాష్ట్రం వెనక్కి వెళ్ళిపోయింది, వీటినన్నింటినీ కూడా చక్కదిద్దుకోవాలి, అప్పుడే సంక్షేమాలంటే ఎలా? జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక సంవత్సరం తర్వాత ఇచ్చాడు, వీళ్ళు కూడా ఇస్తారులేంటే ఏదో రేపు జూన్కో జూలైకో ఇస్తామంటున్నారు. సంక్షేమాల కోసం మేమేం ఓటు వేయలేదు, ఒక దుర్మార్గుడి నుంచి కాపాడాలి కాబట్టి ఈ ప్రభుత్వాన్ని గెలిపించుకున్నాము అని స్పష్టంగా చెప్తున్నారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, janasena పార్టీ కార్యకర్తలు మాత్రము కొంచెం విరుద్ధంగా ఉంది వాళ్ళ అభిప్రాయం. అసహనం వ్యక్తం చేస్తున్నారు. మేము కష్టపడ్డాము, మేము నరకం అనుభవించాము, ఐదేళ్ల పాటు అజ్ఞాతంలో బతికాము, ప్రాణాలకి తెగించి పోరాడాము, కానీ మాకు న్యాయం జరగట్లేదు. అంటే ఇక్కడ మీరు ఒకటి అనుకోవచ్చు, వీళ్ళకి ఏదన్నా డబ్బు ఆశిస్తున్నారా, లేకపోతే ఏదైనా కాంట్రాక్ట్లో, లేకపోతే ప్రభుత్వంలో భాగస్వామ్యం, దోపిడీ ఇది ఆశిస్తున్నారా వీళ్ళంటే ఇది రాంగ్ అండి. ఇక్కడ పార్టీ కానీ, అంటే tdp కానీ, janasena కానీ, బీజేపీ ఆల్సో, వీళ్ళు గమనించాల్సింది ఏంటంటే కార్యకర్తలు మీ దగ్గర నుంచి ఏమీ ఆశించట్లేదు. సహజంగా మానవ నైజం ఏంటంటే ఎవడన్నా ఒక తప్పు చేస్తే వాడిని నడి రోడ్డు మీద ఉరిదీయాలి, నడి రోడ్డు మీద చెప్పులతో కొట్టాలి, నడి రోడ్డు మీదే శిక్షించాలి అనేది సహజంగా మానవ నైజం. కానీ ప్రభుత్వానికి అంత సెంటిమెంట్ ఉండదు. ప్రభుత్వం చట్ట ప్రకారమే వెళ్ళాలి. ఉదాహరణకి నేరం చేసిన వాడిని వెనక ముసుగేసి కూర్చోబెట్టి ప్రెస్ మీట్ పెడతారు. మీరు చాలామందికి తెలుసు, చాలామందికి అనుమానం కూడా వచ్చి ఉంటుంది, వీడిన్ని దుర్మార్గాలు దారుణాలు చేస్తే వాడికి ఎందుకు ముసుగేసి ప్రెస్ మీట్ పెడుతున్నారు, వాడు మొహం చూపించవచ్చు కదా అని. అంటే ప్రభుత్వ ఆలోచన విధానం ఆ విధంగా ఉంటుంది. అంటే వాడి వ్యక్తిగత భద్రత కూడా ప్రభుత్వానికి ముఖ్యం. కానీ ప్రజలు అందుకు అనుగుణంగా ఆలోచించరు. ఇమ్మీడియట్గా ఆ ప్రక్షాళన జరగాలి. ఇది తెలుగుదేశం పార్టీ, janasena పార్టీ కార్యకర్తల మటుకు ఆ రకమైనటువంటి అసహనం ఉంది. అయితే ప్రజల నుంచి మేము వచ్చిన మొట్టమొదటిగా వచ్చిన స్పందన ఏంటంటే టైం కావాలి, ఒక రెండు సంవత్సరాలు పడుతుంది ఈ రాష్ట్రం గాడిలో పడేదానికి అనే అభిప్రాయం వ్యక్తపరుస్తూనే జగన్ ఎందుకు అట్లా వదిలేశారు? ఇది వాళ్ళు వేసే క్వశ్చన్. ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? కంటి ముందు కనపడుతుంది కదా, వాడు ఇన్ని దారుణాలు చేశాడు, ఇంత దోపిడీ చేశాడు, ఇదిగో మా ఊరికి వెళ్ళే రోడ్డు కూడా వేయలేదు. ఇంకా ఘోరాతి ఘోరమైన విషయం ఏంటంటే, మాది ఒక ఇరవై సెంట్లు ఉంటే మా లోకల్ లీడర్ వైఎస్ఆర్సీపీ నాయకుడు ఆ పొలం కొట్టేశాడు, నా ఇంటి స్థలం లాక్కున్నాడు. నాకు chandrababunaidu గారు ఇచ్చినటువంటి పన్నెండు అంకణాల స్థలాన్ని కూడా అక్రమంగా వాళ్ళు రిజిస్టర్ చేసుకున్నారు, వేరే వాళ్ళ పేరు మీద బదిలీ చేశారు. ఇంత దారుణాలు చేస్తున్నారండి వాళ్ళు. కనీసం ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏదైతే వాళ్ళ ఊర కుక్కలు ఉంటాయో వాళ్ళ మీద కూడా ఈరోజు ప్రభుత్వం చర్యలు తీసుకోవట్లేదు. ఇలాంటి భావం మాత్రం వ్యక్తపరుస్తున్నారండి ప్రజలు. మొత్తం మీద ఇట janasena పార్టీ కార్యకర్తలు తీసుకోండి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తీసుకోండి, ప్రజలు తీసుకోండి, వీళ్ళందరి అభిప్రాయం మొత్తం మీద ఎలా ఉందంటే, ఒక బిర్యానీ పెట్టి బురద పంది పక్కన కూర్చొని తినమంటే ఏ విధంగా బాధపడాలో ఈరోజు ఈ కూటమి ప్రభుత్వ పాలన కూడా అలాగే ఉంది. మా ఇస్తట్లో అన్నీ పెడుతున్నారు. సరే, ఈరోజు పచ్చడి పెట్టారు, రేపు బిర్యానీ పెడతారు, ఇంకా రేపు ఇంకోటి పెడతారు, అది వేరే విషయం. కానీ మాకు తిండి పెట్టి మమ్మల్ని తీసుకుపోయి ఒక బురద పంది పక్కన కూర్చొని తినమన్నట్టుంది. కంప్లీట్గా వైఎస్ఆర్సీపీ అనేది ఈ రాష్ట్రంలో కనిపించకూడదు, రాజకీయ ప్రక్షాళన జరగాలి పెద్ద ఎత్తునండి ప్రజల్లో. దాదాపుగా ఎయిటీ పర్సెంట్ నేను చెప్పినట్టుగా పాలన బాగానే ఉంది, ఒక సంవత్సరం కాకపోతే రెండు సంవత్సరాలు టైం తీసుకుంటారు. జగన్మోహన్ రెడ్డి విధ్వంసం చేశాడు కాబట్టి తప్పదు, మనం కూడా ఓర్చుకోవాలి. కాకపోతే వీడిని ఎందుకు వదిలిపెట్టారు? ఈ విషయాన్ని నేను పబ్లిక్గా ఎందుకు చెప్తున్నానంటే, నేను ఏదన్నా ఒక రిపోర్ట్ రాసి లోకేష్ గారికో, చంద్రబాబు నాయుడు గారికో, pavankalyan గారికో మెయిల్ పంపించవచ్చు. మీరు అంటారు వెంటనే, నువ్వు ఇలా పబ్లిక్లో ఎందుకు చెప్పడం, వాళ్ళకి తెలియజేయచ్చు కదా అని. నేను ఒకవేళ రిపోర్ట్ ఇస్తే వాళ్ళు చదువుతారు, చదివి పక్కన పెట్టేస్తారు. ఇప్పుడు నేను ఈ వీడియో చేస్తే కింద మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తారు. ఆ కామెంట్లు చూసైనా అరే ఇతను చెప్పేది వాస్తవమే కాబట్టి దీన్ని పరిగణలోకి తీసుకోవాలి అని ఆలోచిస్తారనే ఉద్దేశంతోనే పబ్లిక్ ప్లాట్ఫామ్లో మేము మాట్లాడుతున్నాం. ఇంట్రెస్టింగ్ పాయింట్ ఇంకోటి చెప్తాను. నారా లోకేష్ గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, pavankalyan గారు కానివ్వండి, మీరు ప్రతి ఒక్క అంశాన్ని గుర్తుపెట్టుకోండి, రాసి పెట్టుకోండి. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే వీటి మీద చర్యలు ఉంటాయనంటే వాళ్ళు ఏమనుకున్నారంటే కేవలం కార్యకర్తలు మాత్రమే గుర్తుపెట్టుకొని ఉంటారు, సామాన్య ప్రజలు గుర్తుపెట్టుకోరేమో అనుకుని ఉంటారు వాళ్ళు. ఈరోజు సామాన్య ప్రజలు వాళ్ళ గ్రామ స్థాయిలో వాళ్ళ మీద ఎవరైతే దాడులు చేశారో, దుర్మార్గానికి పాల్పడ్డారో వాళ్ళ పేర్లు కూడా రాసి పెట్టుకున్నారండి. ఇది విచిత్రమైనటువంటి సంఘటన, మీరు ఆశ్చర్యపోతారు.
నేను గ్రామ స్థాయిలోకి వెళ్ళి ఎవరితోనా మాట్లాడిస్తే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఎవరు ప్రజలు అంత ఇంటరాక్ట్ అయ్యేవాళ్ళు కాదు మాతోటే. ఇప్పుడు బ్రహ్మాండంగా మాట్లాడుతున్నారు. అదిగో పలానోడు పలానా దుర్మార్గం చేశాడు మా గ్రామానికి సంబంధించి, వాడు ఇప్పుడు పోయి tdp నాయకులతో తిరుగుతున్నాడు, వాడు ఇప్పుడు పోయి janasena నాయకులతో తిరుగుతున్నాడు, వాడిని అలా వదిలేస్తే ఎలా? మీరన్నా చెప్పండి అయ్యా chandrababunaidu గారికి. అంటే మాకు చెప్పే అంత ఛాన్స్ లేదనుకోండి. అంటే వాళ్ళు చెప్తున్నారు, వీళ్ళు రాసి పెట్టుకున్నారు, ఆ పేర్లు మొత్తం గుర్తుపెట్టుకొని ఉన్నారు. వీడెప్పుడు సర్వనాశనం అయిపోతాడు, వీడెప్పుడు జైలుకి వెళ్తాడు, వీడెప్పుడు శిక్ష పడుతుంది అని వాళ్ళు ఎదురు చూస్తున్నారు. కాబట్టి కూటమి పార్టీ పెద్దలకి నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, పరిపాలన మీద ప్రజలు మంచి అభిప్రాయంతోనే ఉన్నారు. తప్పు చేసిన వాడిని శిక్షించాలి. ఈ విషయంలో మీరు కానీ సాగదీస్తే మీ సీటే చినిగిపోద్ది. ఇది కన్ఫర్మ్. ఇది ఏడెనిమిది నెలలు కాబట్టి కాస్త వెయిట్ చేస్తున్నారు ప్రజలు కానీ, సామాన్యులు కానీ, పార్టీ కార్యకర్తలు కానీ, కొంత రాజకీయ అవగాహన కలిగిన వాళ్ళు కానీ కొంత వెయిట్ చేసి పర్వాలేదులే కొద్ది సమయం ఇవ్వాలి కదా వాళ్ళకి అని అనుకుంటున్నారు. ఇది కానీ మీరు ఇలాగే తాత్సారం చేసి ఏమన్నా జగన్కి సానుభూతి వస్తుందేమో, ప్రజలు జగన్ పక్షాన నిలబడతాడేమో, ఈ విధంగా కానీ మీరు ఆలోచిస్తూ సాగదీస్తే మాత్రము మళ్ళీ చెప్తున్నాను, మీ సీటే చినిగిపోయే ప్రమాదం ఉంది. దయచేసి ఆ విధంగా ప్రక్షాళన కార్యక్రమం చేపడతారని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.